AndhraPradesh రాష్ట్ర వ్యాప్తంగా అటల్ మోదీ సుపరిపాలన బస్ యాత్రలో భాగంగా రేణిగుంటలో జరగనున్న అటల్ బిహారీ వాజపేయి విగ్రహ ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి హాజరు కానున్నారు.
మన
అందులో భాగంగా ఇవాళ సాయంత్రం 4 గంటలకు స్థానిక పార్టీ కార్యాలయాల్లో మండల అధ్యక్షులు కృష్ణయ్య అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఇక ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కోలా ఆనంద్ హాజరయ్యారు. అటల్జీ 100వ జయంతి సందర్భంగా ప్రతి జిల్లాలో ఆయన విగ్రహాన్ని ఆవిష్కరణ చేసే కార్యక్రమాల్లో భాగంగా రేణిగుంట శివారులో మర్రిగుంట నేషనల్ హైవే సర్కిల్ వద్ద విగ్రహం ఏర్పాట్లు చేశామన్నారు. విగ్రహ ఆవిష్కరణ తర్వాత బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు.
కాళహస్తి నియోజకవర్గంలో రేణిగుంట మండలం హైవేలో ఎయిర్పోర్ట్ దాటినాక సర్కిల్ కాడ అటల్ బిహారీ వాజపేయి గారు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుడు. అంతకుముందు భారత్ సంఘం ఉన్నటువంటి ఈ పార్టీని భారతీయ జనతా పార్టీ బీజేపీ అని నామకరణం చేసి పార్టీ పెట్టి ఇద్దరు ఎంపీలతో ప్రారంభమైనటువంటి ఈ భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ. దేశంలో ఇంక వేరే పార్టీ కూడా కనిపించినటువంటి పరిస్థితి, కనుమరుగైపోతుంది అన్ని పార్టీలు. అసలు కాంగ్రెస్ పార్టీ అయితే రోజు రోజుకి నామరూపాలు లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఈ పార్టీ సిద్ధాంతం, ఈ పార్టీ ఒక వ్యవస్థ, దేశం కోసం పుట్టినటువంటి పార్టీ. ఈ దేశం, ఈ భారతదేశం కోసం, దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ శ్రేయస్సు కోసం పుట్టినటువంటి పార్టీ. ఆ పార్టీలో గుర్తు కూడా ఉంటుంది చూడండి, కమలం గుర్తు. పార్టీ కలర్ చూసారా, ఆరెంజ్ గ్రీన్ ఉంది. కమలం గుర్తు ఈ దేశ పుష్పం ఏదంటే మనకి ఈ భారతదేశ చిహ్నం పుష్పం ఏదంటే కమలం పుష్పం. మరి అలాంటి పుష్పము, మరి కమలము ఎక్కడ పుట్టినా కూడా, బురదలో పుట్టినా, నీళ్ళలో పుట్టినా, ఏడ పుట్టినా కూడా వికసిస్తే దానికి ఒక్క రవ్వ కూడా బురద అంటదు. నేషనల్ హైవేస్ ప్రారంభమైనాయంటే ఒక్క అటల్ బిహారీ వాజపేయి నేతృత్వంలోనే ప్రారంభమైంది.